అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. ఈ వీడియో మీకు చాలామందికి ఎన్నో రకాలుగా ఒకే వీడియోలో రకరకాలుగా మీ సమయం ఆదా అవ్వడం కోసం, పూజని సంపూర్ణంగా చేసుకోవడం కోసం వచ్చి ఆషాఢ మాసం, శ్రావణ మాసాలు ఏ పూజలైనా సరే మీరు అతి సులువుగా చక్కని సమయం పూజ చేసుకోవడానికి కేటాయించుకోవచ్చు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా తప్పకుండా లైక్ చేసి చాలామందికి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఏ పూజ చేసినా ఈ శ్రావణ మాసాల్లో ఈజీగా మనకు వేసుకోవడానికి, అంటే ముగ్గులు రాని వాళ్ళకు కూడా ఇలా శ్రీ స్వస్తిక్ అని వేసుకుని కాస్త పసుపు కుంకుమ పెట్టుకున్నామంటే ఎంత కళగా ఉంటుందో మీకు చూపించడం కోసం దీపం ముందు నేను ఈ విధంగా ఏర్పాటు చేశాను. మీకు వరిపిండి కాస్త రాతి ముగ్గుతో కలిపితే ఇంత సన్నగా వస్తుంది. నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, కొత్తగా ఎవరన్నా చూస్తే వాళ్ళకి సులువుగా ఉంటుందని చెప్పేసి దీపానికి ఇరువైపులా స్వస్తిక్ గుర్తు వేశాను. స్వస్తిక్ అంటే దేవుని యొక్క ఆశీర్వచనం అని అర్థం వస్తుంది కదా. మధ్యలో శ్రీ అని వేశాను. అమ్మవారి పూజలకి ఏ పూజలకైనా సరే చాలా మంగళకరం, శ్రేష్టం. నిండుగా ఎంత కళగా ఉంటుందో దీపం ముందు మొత్తం పూర్తిగా వేసిన తర్వాత ఒక్కసారి మీరు చూడండి. ఈ వీడియోలో మీకు నేను అక్షింతలు ఎలా కలుపుకుంటానో, పురుగు పట్టకుండా చక్కటి సువాసనతో ఉండేటట్టుగా నేను 2 రకాల అక్షింతల్ని వాడతాను. అలాగే పానకపు పొడి కూడా నాకు సులువుగా అయిపోవడానికి నవరాత్రులు కాదు, మంగళ శుక్రవారాలు అలా ఎవరైనా మంత్ర సాధనలో చేస్తున్న వాళ్ళకి నేను చూపించే ఈ వీడియో మాత్రం మీకు చాలా సులువుగా ఉంటుందండి. ఈ రకంగా మనకి అందుబాటులో ఉన్న పదార్థాలతోటి నేను చాలా సింపుల్గా అందరూ తయారు చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. మీకు నచ్చితే వీటిని ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకుని పెట్టుకోవచ్చు. మరి అందరి గురించి ఆలోచించి నేను కాస్త కొంచెంగానే చూపిస్తున్నాను. ఈరోజు ఈ ముగ్గును చూసి ఈ దీపం ముందు ఎలా ఉందనేది తప్పకుండా చెప్పండి. మీరు ఈ రకంగా ఒక్క పువ్వు పెట్టుకున్నా కూడా చక్కటి నిండుదనం వచ్చేస్తుందండి. నేను ఇంత చిన్న గిన్నెలో, అంటే ఇది 150 ml దాకా పానకం వస్తుందండి. ఇద్దరు కానీ లేదా ఒక్కరు కానీ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అంటే ఈజీగా మీరు ఒక్కరే ఉన్నప్పుడు ఈ విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంట్లో ఎక్కువ మంది తాగుతారు, అందరికీ ఇష్టము అంటే గనక మీరు క్వాంటిటీని కొంచెంగా పెంచుకోవచ్చు. నేనైతే దాదాపు 1 లీటర్ వరకు పానకం చేస్తానండి. ఎందుకంటే ఇంటికి ఎవరు వచ్చినా సరే మా పిల్లలకి అందరికీ కూడా చాలా ఇష్టం కాబట్టి నేను 1 లీటర్ చేస్తాను. ఇది అందరికీ కూడా సులువుగా ఉండడం కోసం. చాలామందికి ఇది తీసుకునే అలవాటు ఉండదు కదా, కానీ ఇందులో ఉన్న గుణాల గురించి చెప్తే మీకు ఇది మల్టిపుల్ అండి, అంటే ఐరన్ టానిక్తో సమానం. మనకి గ్రీష్మం కానీ కఫాలు దగ్గులు అవి రాకుండా కూడా సీజనల్గా వచ్చే మనకి జలుబు దగ్గులను కూడా చాలా చక్కగా నివారిస్తుందండి. అందుకేనేమో మన పూర్వీకులు మనకి ఇంత మంచి ఔషధాలని ప్రసాదాలుగా పెట్టారు.
మరి నేను అలవాటు లేని వాళ్ళకి, అందరూ కూడా ఈ విధంగా తీసుకోరు కాబట్టి అందుబాటులో ఉండేటట్టుగా ఒక 150 ml అంటే చిన్న కప్పుతోటి ఈ విధంగా తయారు చేసి చూపిస్తున్నాను. ఇది అలవాటయ్యి మీరు ఇష్టపడితే మాత్రం ఎన్నో రకాలుగా ఆరోగ్యాన్ని కాపాడుకునే వాళ్ళు అవుతారు. ఎనీమియా ఉన్న వాళ్ళకి, ప్రెగ్నెంట్ లేడీస్కి, చిన్నపిల్లలకి, అలా ప్రతి ఆడపిల్లకి కూడా నెలసరి వచ్చే పిల్లలకి ఇది కంపల్సరీ ఒక దివ్య ఔషధంలాగా పనిచేస్తుంది. కాస్త నిమ్మరసం యాడ్ చేసి తీసుకున్నట్లయితే త్వరగా ఐరన్ కంటెంట్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. దీనివల్ల మనకి నీరసం, పూజ చేసిన తర్వాత కూడా చాలామంది ఉపవాసం ఉంటారు కదా, ఇలాంటివి తీసుకోవడం వల్ల వెంటనే శక్తి పుంజుకుంటారనమాట. చాలామంది పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు కూడా అన్నీ తినమంటే మారాన్ చేస్తారు కదా, ఇలాంటి వాళ్ళకి prasadam కింద పెట్టి తినిపించడం వల్ల ఆరోగ్యాన్ని ఎంతో కాపాడుకోవచ్చు అనేది మీకు చెప్తున్నాను. ఎందుకంటే బయట మనం ఐరన్ టానిక్స్ అది కొనుక్కోకుండా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇందులో సొంటి కాదు, మిరియాలు ఇవన్నీ కూడా మనకి శ్లేష్మం, కఫం రాకుండా, దగ్గు అలాంటి బారిన పడకుండా ఈ వర్షాకాలాల్లో మనకి కాలాలు మారుతున్నప్పుడల్లా మనకి వాతావరణం మారుతుంది కాబట్టి వాటిని తట్టుకునే శక్తి ఈ పానకం ఇస్తుందండి. అందుకే ప్రతిసారి కూడా సులువుగా మీరు వండి పాయసం అలా పెట్టలేకపోయినా ఒక్క పానకం పెట్టి మీరు దైవ ఆరాధన చేసుకోవచ్చు. అందుకోసం ప్రతి ఒక్క ఆడపిల్ల గురించి, చిన్న చిన్న పిల్లల గురించి అందరూ కూడా పౌష్టిక ఆహారం తీసుకోరు కాబట్టి నేను చూపించే ఇలాంటి ప్రసాదాలని కాస్త కొంచెమన్నా చేసుకుంటే అండి మీకు ఆరోగ్యం చాలా కుదుట పడుతుంది. మీ అందరినీ దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ నేను చూపిస్తున్నాను. నా పూజ రూమ్లో ఎప్పుడు కూడా తాంబూలానికి కాదు ఇలా రెడీగా పెట్టుకుని ఉంచుకుంటానండి. ఇలా చిన్న చిన్న క్యూబ్స్ మనకి గణపతికి పెట్టుకోవడానికి, పానకానికి కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా మిరియాలు కాదు, ఇవన్నీ కూడా నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను. పూజలు లేనప్పుడు ఇవన్నీ పొడి చేసుకుని పెట్టుకుంటాను. సుగంధపు పొడి, పానక పొడి చేసుకుంటాను. ఈ జాగ్రీ అయితే మనకి బ్రేక్ఫాస్ట్లో ఓట్స్లో తినడానికి, ఇలా ఎవరైనా జాబ్ చేసినా విదేశాల్లో ఉన్న వాళ్ళకి ఈ బెల్లం అన్నీ కూడా కొంచెం సమయం పడుతున్నప్పుడు లిక్విడ్గా వాడుకోవడానికి బాగుంటుంది. ఇలా జీత్ దిమ్మలా కూడా దొరుకుతుందండి. ఇవి పాలు విరిగిపోకుండా బెల్లం చాలా స్వీట్గా ఉంటుంది. ఉండలకి, చక్కీలకు కూడా చాలా రుచిగా ఉంటుందండి. నేను ఎక్కువగా ఇదే ప్రిఫర్ చేస్తాను. ఇవన్నీ కూడా మీకు ఏది అందుబాటులో ఉంటే మీరు మీ బడ్జెట్ ప్రకారంగా వాడుకోవచ్చు. ఇలా నేను ఇప్పుడు పానకానికి ఏమేం పొడులు వాడతాను అంటే కనుక నేను 1 టేబుల్ స్పూన్ మిరియాలు తీసుకున్నానండి. చారుడు వస్తాయన్నమాట. అలానే 9 యాలుక్కాయలు తీసుకున్నానండి. 9 సంఖ్య మంచిది. అలాగే ఈ చారుడికి కరెక్ట్గా సువాసన చక్కగా సరిపోతుంది. అలాగే 2.5 ఇంచులు సొంటి ముక్క తీసుకున్నాను. మీరు హనీ బదులు ఇలా లిక్విడ్ జాగరీ కూడా తీసుకోవచ్చండి. ఇది హెల్త్కి చాలా మంచిది. నేను ఓట్స్తో తీసుకుంటాను. సమ్టైమ్స్ నాకు ఇలా ఖాళీ లేనప్పుడు ఆ లిక్విడ్ పోసి పానకం చేసేస్తాను. ఇలా జీత్ అయితే ఇది అందరికీ కూడా అందుబాటులో దొరుకుతుంది కదండి. ఇంట్లో ప్రసాదాలకి వాటికి కూడా పాలు ఇరిగిపోకుండా సాల్ట్ లేకుండా ఉంటుందండి. ఈ బెల్లం చాలా స్వీట్గా ఉంటుంది. నేను పల్లీ చెక్కీలు కానీ ఉండలు చేసినప్పుడు కూడా ఇది చాలా బాగుంటుందండి. రంగుకి రంగు, రుచి కూడా చాలా బాగుంటుంది.
ఇవన్నీ కూడా పానకానికి మీకు ఏది అందుబాటులో మీరు తెచ్చుకోగలరు మీ బడ్జెట్ ప్రకారంగా తెచ్చుకోండి. నేను ఇక్కడ కొంచెంగా చూపిస్తున్నాను, అంటే 15 సార్లకి పానకం వచ్చేటట్టుగా చూపిస్తున్నాను, అంటే అందరినీ దృష్టిలో పెట్టుకొని. కాకపోతే సొంటి మిరియాలు మనకి కఫం రాకుండా, దగ్గు రాకుండా, మంచి కంఠం రావడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇవన్నీ గ్రైండ్ చేసి ఇంత సాఫ్ట్గా ఇంత పొడి అయిందండి. దీన్ని నేను ఒక జార్లో భద్రపరుచుకుంటాను. కరెక్ట్గా 15 సార్లు 16 సార్లు కంటే మనకి నవరాత్రులప్పుడు కరెక్ట్గా 9 రోజులు అయిపోతుంది. లేదా మీరు పర్వదినాలలో మంగళ శుక్రవారాలు, అమావాస్య పౌర్ణమికి అలా కూడా వాడుకోవచ్చు. నేను కొంచెంగా చూపిస్తున్నానండి. ఒక్క రోజున నేను ఏమేమి పూజా రూమ్లో పెట్టుకుంటానో మీకు తప్పకుండా చూపిస్తాను. ఇలా నేను కూర్గ్ కానీ ఇలా స్పైసెస్ దొరికే ఏరియాస్కి వెళ్ళినప్పుడు ఇలా తెచ్చి పెట్టుకుంటాను. అవి చాలా క్వాలిటీగా దొరుకుతాయండి, ఆయిల్స్ ఉంటాయి, ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటాయి. ఈ పక్కన చిన్న బాటిల్లో ఇది సుగంధపు పొడి అండి. తాంబూలానికి వాటికి కూడా వాడతాను నేను, మల్టిపుల్గా వాడతా. అది మీకు తాంబూలం వీడియోలో ఆ పొడి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో మాత్రం అక్షింతలు, పానకపు పొడి మాత్రమే. ఇప్పుడు మీకు అక్షింతలు చూపిస్తున్నాను. ఈ కంచి గిన్నెలు తీసుకుని నేను దాదాపు 18 సంవత్సరాలు అయిందండి. గయలో తీసుకున్నాను. గయలో మ్యానుఫ్యాక్చర్స్ ఉంటారు మనకి. అక్షింతలు పురుగు పట్టకుండా మంచి సువాసనతో ఉండాలి అంటే మాత్రం నేను ఈ విధంగానే కలుపుతానండి. ఎటువంటి పురుగు కట్టకుండా చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా ఈ సేరులో నేను ఈ కొంచెంలో పెట్టుకుంటానండి అక్షింతలకి. ఇలా ఆవు నెయ్యిని వాడతాను, అంటే నాటు ఆవు నెయ్యిని నేను పౌర్ణమికి ఇలా వాడతాను. ఇంకొక వీడియోలో తప్పకుండా చెప్తాను. ఆవు నెయ్యి చాలా శ్రేష్టమండి. నేను ఇది మాత్రమే కలుపుతాను, నీళ్లు మాత్రం అస్సలు కలపకూడదండి. ఆవు నేతితో లేదా నువ్వుల నూనెతో మాత్రమే అక్షింతల్ని కలుపుతారు. ఇలా నేను 2 రకాలుగా వాడతానండి. మనకందరికీ తెలిసింది కదా, పసుపు అక్షింతలు అంటే రెగ్యులర్గా అన్ని పూజలకి వాడతాం. ఈ ఎర్ర అక్షింతలు సుబ్రహ్మణ్య స్వామికి, దుర్గాదేవి ఆరాధనలో, తర్వాత వారాహి ఆరాధనకి ఇలా మనకి ఎర్రని అక్షింతలు అవసరమవుతాయండి. నాకు సుబ్రహ్మణ్య ఆరాధన, వారాహి ఆరాధన కూడా ఎక్కువగా చేస్తాను కాబట్టి నేను సరి సమానంగా కలుపుకుంటాను. అలా అని ఎక్కువ ఎక్కువ కలుపుకుని అక్షింతల్ని మనం వృధా చేయకూడదండి. ఎందుకంటే మనకి చాలా విలువైంది కదా ధాన్యం అనేది. అవి ఎక్కువ ఎక్కువ తీసుకుని పాడు చేయకూడదన్నది నా భావన. రెండు రెండు అక్షింతలు కూడా మీరు చాలా వీడియోల్లో చూడండి, నేను చాలా తక్కువగా అర్చన చేసినప్పుడు, నేను దీపానికి వేసినప్పుడు కూడా కొంచెంగా వేస్తానండి. వాటిని మళ్ళీ నేను జాగ్రత్తగా భద్రపరుచుకొని, ఎలా అయితే తులసి మారేడుని నేను చూర్ణం కింద తీసుకుని prasadam కింద స్వీకరిస్తానో, ఈ అక్షింతలన్నింటినీ ఒక బౌల్లో పెట్టి ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి, నాకన్నా చిన్నవాళ్ళు అయితే వాళ్ళకి దీవించడం కోసం వాడతాను. నా పిల్లలకి, మా వారికి, నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఈ పూజకు వాడిన అక్షింతలని తీసుకొని తల మీద వేసుకుని వెళ్తామండి.
అందుకు వృధా కాకూడదని చాలామంది ఎక్కువ ఎక్కువ తీసుకోవాలి, ఇన్నిన్ని వాడాలి అనుకుంటారు. అది మాత్రం పొరపాటండి. కొంచెం వాడినా మనస్ఫూర్తిగా మంచివి వాడాలని నేను మీకు చెప్తున్నాను. ఎక్కువ ఎక్కువ వృధా చేసి ఆ అక్షింతలను మనం ఎలా పడితే అలా ఇంట్లో పడేస్తే వాటిని తొక్కడం కూడా మహాపాపం కదా. ఎందుకంటే మనం అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించి వచ్చిన prasadam కదా మనకి అక్షింతలు. సో అది మీరు మనసులో పెట్టుకుంటారని నేను చెప్తున్నాను. ఈ రకంగా నేను 2 రకాల అక్షింతల్ని వాడతాను. ఇలా deepam కూడా మీరు ఎదురుగుండా పెట్టిన ముగ్గుని కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో అని. ఈ పండగల్లో ఇవన్నీ మీకు చాలా సులువుగా అయిపోతాయండి. ముందుగానే మీరు ఇలాగా ఫిల్ చేసి పెట్టుకుంటే పురుగు పట్టకుండా ఉంటాయి. ఎక్కువ ఎక్కువ కలుపుకోకూడదు. ఆ గిన్నెలో ఉంది అంతా నేను కలపలేదు, కొన్ని మాత్రమే. అలా అని నేను పూజలు తక్కువ చేయనండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా దీపారాధన చేస్తాను. ఎక్కువగా అష్టోత్తరాలు జపాలు చేస్తాను. సో మరి నేనే ఇన్ని పెట్టుకున్నాను కదా, అందుకే ఎక్కువ ఎక్కువగా పెట్టుకుని పాడు చేసుకోకండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మంచిగా కలుపుకొని పెట్టుకోండి. నేను కొంచెం ఆవు నెయ్యిని ఎక్కువగానే యూజ్ చేశాను. ఎందుకు అంటే చాలా రోజుల మట్టుకి ఇవి అలాగే ఉంటాయి, ఉంటూ పురుగు దరి చేరదండి. ఎందుకంటే ఇందులో ఉన్న పచ్చకర్పూరం వల్ల, నూనె వల్ల కూడా పురుగు త్వరగా చేరదు. మీరు ఇలా ఇలా చేసి చూడండి, మీకు తప్పకుండా అర్థమవుతుంది. మరి ఆఖరిగా నేను తీర్థం ఎలా చేస్తాను అని చూడండి. మీకు నచ్చితే తప్పకుండా తీర్థాన్ని, పానకాన్ని మీ పిల్లలకి, ఇంట్లో ఉన్న అందరికీ కూడా ఇవ్వడం వల్ల వాళ్ళకు ఒక కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. వాళ్ళకి మందులు ఇవన్నీ వేయకుండా ఈ తీర్థము, ఈ ప్రసాదాలతోనే చాలా వరకు మీరు హాస్పిటల్స్ చుట్టూ వెళ్లకుండా కూడా చేయొచ్చండి. ఎందుకంటే గుళ్ళో వెళ్ళంగానే కొన్ని చోట్ల తీర్థం చాలా బాగుంటుంది, మీరు అబ్జర్వ్ చేయండి. నేను ఆ రకంగానే చేసి మా పిల్లలకు అలవాటు చేశాను. ఈ తీర్థం కోసం వాళ్ళు వెయిట్ చేస్తారు. పూజ అయిపోగానే పానకాన్ని, తీర్థాన్ని ఎత్తుకుపోతారనమాట. అలా అట్రాక్ట్ చేయడం వల్ల వాళ్ళకి తరచూ చిన్న చిన్న వైరస్లు అలాంటివి రాకుండా కాపాడుకోవచ్చు. అలా అని మన సంప్రదాయాలు కాదు, మన ప్రసాదాలకు ఉన్న విలువ కూడా పిల్లలకు తెలుస్తుంది. పండుగ సమయాల్లో అతి తక్కువ సమయంలో ముగ్గుతో పాటుగా పంచోపచారాలకి ఉపయోగపడేవి భక్తి శ్రద్ధలతో ఆరోగ్యాన్ని కాపాడుకునేగా ఇలాంటి విలువైన ప్రసాదాల్ని ప్రతి ఇంట్లో చేసుకోవాలన్నది నా కోరిక. ఆడపిల్లలైనా మగపిల్లలైనా కొత్తగా పెళ్ళి అయిన వారు కూడా ఈ వీడియోని తప్పకుండా చూడాలి. ఎందుకంటే మన ఆచారాలతో మన ఆరోగ్యం ఎలా ముడిపడి ఉన్నదని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇంటికొచ్చే ఆడపిల్లకి ఇంట్లో మగపిల్లలు ఇలాంటి విలువైనవి చెప్పుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుని మన సంస్కృతిని కాపాడుకుంటారు. ఆడపిల్లలైతే మెట్టినింట్లో ఇలాంటివన్నీ పాటించి మన సంప్రదాయాలతో పాటు వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. మరొక మంచి వీడియోతో త్వరలో మీ ముందుకు వచ్చేస్తాను. మీ స్వప్న.